అందరికీ శుభ సాయంత్రం. ఈరోజు ఒక మంచి శుభదినం. ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి మా గురువర్లందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, సభాధ్యక్షులు DO గారు నరసింహ గారికి, ఇటు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చేసినటువంటి పెద్దలు భువనగిరి అసెంబ్లీ నియోజక ఎమ్మెల్యే గారు పెద్దలు అన్న అనిల్ కుమార్ రెడ్డి గారికి, పెద్దలు జిల్లా కలెక్టర్ గారికి, అడిషనల్ కలెక్టర్ గారికి, జెడ్పీసీఓ గారికి, అదేవిధంగా మా మిత్రుడు మున్సిపల్ చైర్మన్ గారికి, మీడియా మిత్రులకు, మిగతా ముఖ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక మంచి కార్యక్రమం ఈరోజు ఒక ఎమ్మెల్యేగా, ఇక్కడ ఒక కలెక్టర్గా, ఇక్కడ ఒక అడిషనల్ కలెక్టర్గా మేమంతా కూడా వీడికి వచ్చినామంటే మాకు విద్యాబుద్ధులు నేర్పడి మా గురువుల ఆశీర్వాదం ఇవాళ ఇక్కడికి వచ్చి మేము మాట్లాడగలుగుతున్నాం. ఇది మేము గర్వంగా చెప్పగలుగుతాం. పొద్దున్నే ఒక కార్యక్రమం అటెండ్ అయితే అక్కడ కూడా మాకు ఏదైతే విద్యను అభ్యసించి విద్యను చెప్పి ఈ స్థాయికి తీసుకొచ్చినటువంటి గురువుల మధ్యలో ప్రోగ్రామ్ చేయగలన ఇవాళ కూడా నాకు విద్యాబుద్ధులు చెప్పినటువంటి మా సార్ గారి ఆధ్వర్యంలో మళ్ళీ మీ దానిలో పాల్గొంటున్నాం కాబట్టి నిజంగా ఇవాళ చాలా శుభదినం. ముఖ్యంగా స్వర్గీయ సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఒక ఉపాధ్యాయుడిగా భారతదేశానికే మొదటి రాష్ట్రపతిగా చేసినటువంటి గొప్ప మహనీయుడు. ఆయన కూడా ఒక ఉపాధ్యాయుడే. అంటే ఉపాధ్యాయ స్థాయి నుంచి భారతదేశ రాష్ట్రపతిగా చేసినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణ గారు 1888 సెప్టెంబర్ 5 అంటే ఈరోజు జన్మించిన వ్యక్తి. ఆయన జన్మదినం సందర్భంగా ఈ Teacher's day అనేది ఆయన మిత్రుండి, సార్ మీరు జన్మదినాన్ని జరుపుకోవాలి, మీ జన్మదిన వేడుకలను ఘనంగా జరిపేస్తామంటే ఆయన ఒక మాట చెప్పిండు, నా కోసం కాదు, ఈ ఉపాధ్యాయ వృత్తి కోసం. దీన్ని సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినం కాదు, ఉపాధ్యాయుల జన్మదినంగా, ఉపాధ్యాయుల సంబరాలు జరిపే విధంగా ఆ రోజు ఆ మహనీయుడు Teacher's day అని చెప్పి ఆయన 1962 నుంచి ఈ ఉపాధ్యాయ దినం జరుపుకుంటున్నాం. అలాంటి మహనీయుడు నిజంగా ఒక రాష్ట్రపతిగా ఈ దేశానికి ఎంతో గర్వంగా రాజ్యాంగాలను అమలు చేసినటువంటి వ్యక్తిగా పేరుంది. కాబట్టి ఆయన జన్మదినం సందర్భంగా ఇవాళ సెప్టెంబర్ 5 తారీఖు ఈ గురు పూజోత్సవం, ఉపాధ్యాయ దినోత్సవం. అలాంటి మహనీయుడు భారతదేశంలో 27 సార్ల నోబెల్ బహుమతికి ఎంపికైనటువంటి వ్యక్తి సర్వేపల్లి రాధాకృష్ణ గారు. అంటే ఆయన గురించి ఎందుకు చెప్తున్నారంటే ఆయన కూడా మీలకు ఒక గురువుగా ఎంతో మందికి విద్యాబుద్ధులు నేర్పి ఈ దేశానికి ఎంతో మంది తయారు చేసే వ్యక్తిగా మరి ఆయన గురించి చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన కూడా 1954లో భారతరత్న కూడా ఆయనకు అవార్డు ఇవ్వడం జరిగింది. అంటే ఒక టీచర్కు ఏదైనా సాధ్యమవుతుంది అని నిరూపించింది కాబట్టి ఇలా ఆయన జన్మదిన సందర్భంగా మనం ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాం. నిజంగా కూడా ఈ భూమి మీద తల్లిదండ్రి తర్వాత గురువునే మనం పూజిస్తాం. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని. అంటే ఒక గురువుకు అంత స్థానం ఇచ్చింది ఈ లోకం కాబట్టి గురువుల గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇవాళ ఈ రకంగా మేము మీరందరూ చిన్నప్పటి నుంచి అప్పుడేమో ప్రేమాప్యాయతోటి బెదిరించో నేర్పేది, ఇప్పుడు ఏమైనా కోట కూడా ఆ గురువు దానికి పోయి ఎందుకు కొట్టామని అడిగే రోజులు వచ్చినాయి. ఆ రోజుల చదువుకు ఈ రోజుల చదువు చాలా తేడా ఉన్నా మీలో మాత్రం మార్పు రాలే. మీ దగ్గర ఎవరైతే విద్యాబుద్ధులు నేర్చుకున్నారో వాళ్ళు ఒక విద్యావేత్తగా ఒక మంచి ఉన్నతమైన స్థాయిలో ఉంటే మీ పిల్లల కంటే ఎక్కువ మీ తాను శిక్షణ పొంది మీ తాను ఎవరైతే విద్యాబుద్ధులు నేర్చుకొని ఒక ఎమ్మెల్యేగా, ఒక కలెక్టర్గా, ఒక ఐపీఎస్గా, ఒక ఐఏఎస్గా అయితే ఆ ఆనందం నిజంగా కూడా పట్టరాని ఆనందం. మీరు వందల కోట్లు సంపాదించిన ఆ ఆనందం రాదు. ఎందుకంటే మా గురువులు ఎప్పుడు చెప్తుంటారు, మేము మేడగలిస్తే మా బుచ్చేసార్ పోతే బిడ్డ నా కడుపు నిండింది, నా విద్యార్థి ఎమ్మెల్యే అయిండు, నా విద్యార్థి ఇలా లోకానికి సేవ చేస్తుందని చెప్తారు. ఇక్కడనే మా గురుగారు ఉన్నారు, ఆయన కూడా 4-5 స్టేజ్ల మీద అన్నాడు. అంటే అలాంటి మట్టిలో మాణిక్యాలు తయారు చేసే శక్తి ఒక గురువుకే ఉంది కాబట్టి అంత ప్రాధాన్యమైనటువంటి, అంత ప్రాముఖ్యమైనటువంటి స్థాయిలో మీరు పనిచేసి ఈ లోకానికి ఎంతో మంది శాస్త్రవేత్తలు, విద్యావేత్తలను ఎన్నో రకాల తయారు చేసి ముందుంచినటువంటి నిజంగా నా రెండు చేతులు జోడించి నమస్సుమాంజలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా పెద్దలు మా ఎమ్మెల్యే గారు అని చెప్పినట్టుగా ఈ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడే చెప్పిండు, 1వ తారీఖునే మీకు వృద్ధి ఇస్తున్నామని చెప్పి. అదే కాకుండా ఎడ్యుకేషన్ మీద ఈ ప్రభుత్వం ఎక్కువ దృష్టి పెట్టింది. ఈ ఒక్క Yadadri Bhongir జిల్లాలో సుమారు 23.8 కోట్లు వెచ్చించి 2 నియోజకవర్గాల్లో సుమారు 588 అమ్మ ఆదర్శ పాఠశాల ద్వారా లాట్రిన్, బాత్రూమ్, వాటర్ సౌకర్యం కల్పించి పెద్దపీట వేసింది ఇలా విద్య కోసం కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా గతంలో ఎన్నడూ లేనటువంటి ప్రమోషన్స్ మా గురువులందరికీ సుమారు Yadadri Bhongirని 718 మందికి ఇస్తే అందులో 88 మంది హెడ్ మాస్టర్లకు, మిగతా స్కూల్ అడ్మినిస్ట్రేటర్లకు. అంటే మీరు ఆలోచన చేయాలి. నాకు తెలిసి మొన్న ఇక్కడ మా గురువులు కానీ మా అందరూ కూడా మార్పు కోరుకున్నారు. మీతో వచ్చేటువంటి మార్పు, మీతో వచ్చేటువంటి ఈ మార్పుతోటే మీలో మీకు కూడా మార్పులు జరగాలని చెప్పి ఈ 718 మందికి ప్రమోషన్ కానీ ఈ 23.80 కోట్లు ఈ విద్యా స్కూళ్ళ కోసం ఖర్చు పెట్టడం జరిగింది. కాబట్టి ఈ ప్రభుత్వం తప్పకుండా విద్యా వ్యవస్థను ఇంకా పటిష్టం చేసి డిఎస్సి ద్వారా కానీ ఇంకా కూడా పోస్టులు భర్తీ చేసి ఎక్కువ పనిభారం మీకు తగ్గించడం కోసం ఎంతమంది విద్యార్థులు ఉన్నారో అంతమందికి అక్కడ గురువులు కూడా ఉండాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక మంచి నిర్ణయం తీసుకుంది. కాబట్టి గతంలో సర్వేపల్లి రాధాకృష్ణ గారు ఏ రకంగా అయితే మన భారతదేశానికి ఒక చారిత్రాత్మక మార్పు తెచ్చిండో ఈ ప్రభుత్వం కూడా మీ అందరి సహకారంతో మార్పు తేవాలి. విద్యా వైద్యం మంచుకున్నప్పుడే ఈ రాష్ట్రం, ఈ దేశం బాగుంటుందని చెప్పి విద్య మీద గౌరవ ముఖ్యమంత్రి ఎక్కువ ఫోకస్ పెట్టింది. కాబట్టి తప్పకుండా మీరు కూడా గతంలో ఎట్లయితే ప్రేమాభిమానంతో మా పిల్లల భవిష్యత్తు బాగుండాలి, ఆ స్కూల్లో 100 మంది పిల్లలు ఉంటే 100 మంది కూడా మీ పిల్లలగా భావించి వాళ్ళ భవిష్యత్తు మీ చేతిలో ఉంది కాబట్టి ప్రేమ ఆప్యాయతతో ఇంకా కూడా మట్టిలో మాణిక్యాలు తయారు చేయాల్సిందిగా ఈ గురుపోత్సవం సందర్భంగా మీకు ప్రత్యేకంగా నేను వివరించుకుంటున్నా. మీ ద్వారానే ఈ పిల్లల భవిష్యత్తు మీ చేతిలో ఉంది కాబట్టి ఇలా ప్రభుత్వ స్కూల్ అంటే గ్రామాలలో చిన్న చూపు ఉన్నాయి. నీ కొడుకు ఏం చదువుతున్నా అంటే ప్రైవేట్ స్కూల్ అంటే ఒక గొప్ప, కానీ ప్రైవేట్ స్కూళ్ళలో ఎవరు ఉంటారు? ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు, ఒక్కొక్క స్కూల్లో చూస్తే 10th pass అయిన వాళ్ళు ఉన్నారు. మరి మీరంతా హయ్యర్ ఎడ్యుకేషన్ చేసి పోటీ పరీక్షలు రాసి అలా పోటీలో నెగ్గొచ్చి అలాంటి క్వాలిటీస్ ఉన్నటువంటి ఈ ప్రభుత్వ పాఠశాలల్లో ఇంకా మార్పు రావాలని వాటిలో ప్రభుత్వ స్కూళ్ళ ప్రైవేట్ స్కూళ్ళ ధీటుగా వసతులు కల్పించాలని చెప్పి ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. కాబట్టి మీరు ఆ రకంగా మా పిల్లల భవిష్యత్తు అంతా మీ చేతిలో ఉంది కాబట్టి గురువు బాధ్యత అంటే తల్లిదండ్రుల తర్వాత మీదే బాధ్యత కాబట్టి ఆ బాధ్యత ఇంకా కూడా ఈ ఆలేరు నియోజకవర్గం కానీ ఈ భువనగిరి నియోజకవర్గం Yadadri Bhongir జిల్లాకు మంచి పేరు తేవాలి. మా నరసింహస్వామి గారు కూడా డిఓ గారు ఇంకా ఎక్కడెక్కడ స్కూళ్ళలో వేకెంట్ ఉన్నాయో అక్కడక్కడ డిప్యుటేషన్ మీద కానీ లేకపోతే రేపు నిర్వహించే డిఎస్సి ద్వారా కానీ పోస్ట్ ఫిలప్ చేసి ఎక్కడ లేకపోతే మా దృష్టికి తీసుకురండి. మేము ప్రభుత్వంతో మాట్లాడి తప్పకుండా ఈ Yadadri Bhongir జిల్లాలో ఇంకా విద్య మీద ఎక్కువ దృష్టి పెట్టి సాధిద్దామని తెలియజేస్తూ ఇప్పటికే చాలా ఆలస్యమైంది. నాకు 2-3 ప్రోగ్రాంలు ఉండడం, మా గౌరవ ఎమ్మెల్యే కూడా ప్రోగ్రాం ఉండడం వల్ల కొంచెం లేట్ అయినందుకు మా గురువులు మన్నించాలి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మమ్మల్ని మన్నించే మాకు విద్యాబుద్ధులు చెప్పి తీసుకొచ్చారు కాబట్టి లేట్ అయినందుకు కూడా మమ్మల్ని మన్నిస్తారని చెప్పి మీ తన సెలవు తీసుకుంటూ మళ్ళొక్కసారి సర్వేపల్లి రాధాకృష్ణ గారి జయంతి సందర్భంగా మా గురువులందరికీ కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు. మీ ఆశీర్వాదం ఉంటే ఇంకా ఈ జిల్లాకు మీ ఇతర మనోరమలు కలిసి ఖచ్చితంగా జిల్లాకు అన్ని విధాల పేరు తెస్తామని చెప్పి మాటిస్తూ మీ తన సెలవు తీసుకుంటున్నాం. Thank you. జై హింద్.
ధన్యవాదాలు సార్. ఈనాటి కార్యక్రమం ముఖ్య గారు వారు అన్నట్టుగా 92, 93 ప్రాంతంలో వారి జూనియర్ కళాశాల ఆలయంలో చదువుకున్నప్పుడు నేను వారి లెక్చరర్ కూడా అదృష్టంగా భావిస్తున్నాను. కాబట్టి ఈనాడు వారి యొక్క సమున్నతంగా ఎదిగి ఆ నిలబడేటువంటిది అందరికీ గర్వకారణంగా భావిస్తూ ఇప్పుడు కార్యక్రమం లోపల పురస్కార ప్రదానం. దయచేసి ఎవరు కూడా మిగతా ఫోటోగ్రాఫర్స్ ఎవరు ప్రస్తుతం రావద్దండి. ఈ ఫోటోగ్రాఫర్స్ ద్వారా మనకు ఒక మన గ్రూప్ కూడా ఏర్పాటు చేస్తున్నాం, దాని ద్వారా మీకు వస్తాయి. దయచేసి మిగతా వారు ఎవరు కూడా రాకుండా వాళ్ళకి సహకరించాలి. సిఇఓ గారిని ముందుకు ఆహ్వానిస్తున్నాం. దయచేసి మిగతా వారు ఎవరు కూడా ఇక్కడికి రావద్దండి. ఇక్కడికి కేవలం అతిథులు మాత్రమే వస్తారు, వాళ్ళని సన్మానం చేస్తారు. మిగతా వారు ఎవరు కూడా please don't try to come before the stage. పురస్కార గ్రహీతలు ఒక్కొక్కరిగా సన్మానం చేసుకుని మళ్ళీ వెళ్ళి వాళ్ళ సీట్లో కూర్చోవాలండి. ఎవరు కూడా వేరే చోట్ల వెళ్ళకూడదు దయచేసి. సార్ ముందుగా.